ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం ఎంతో మంది ఆడవారికి ఉపయోగపడే అలాగే సందేహం ఉన్న ఒక విషయం గురించి తెలుసుకుందాం. సాధారణంగా మనం ఏ ఆలయానికి వెళ్ళినా శుచిగా శుభ్రంగా వెళ్తాము. కానీ తిరుమలకి వెళ్ళినప్పుడు ఎంత శుచిగా శుభ్రంగా వెళ్ళినా దర్శన సమయం ఎక్కువసేపు ఉండడంతో 24 గంటలు, 48 గంటల దర్శనం కూడా ఉంటుంది. కాబట్టి ఆ మధ్యలో మనం నిద్రపోతే అది అశౌచమవుతుంది. కానీ దానికి మనం ఏం చేయలేకున్నాం కాబట్టి తల మీద నీరు చల్లుకొని 3 సార్లు గోవిందా అనుకొని దర్శనానికి వెళ్తాము. ప్రస్తుతం మనం చాలా ముందుగా టికెట్లు చేసుకుంటున్నాము. అంటే ప్రత్యేక దర్శనం టికెట్లు 3 నెలలు ముందుగా బుక్ చేసుకుంటున్నాము. కాబట్టి ఆడవారికి నెలసరి ఎప్పుడు వస్తుందో సరిగ్గా సమయం తెలియదు. కాబట్టి క్యూ లైన్లోకి వెళ్ళినప్పుడు మీకు నెలసరి కాని వస్తే అక్కడున్న సేవా వారికి చెప్పి క్యూ లైన్ నుంచి పక్కకు వచ్చేయాలి. ఇది హిందూ ధర్మానికి విరుద్ధం. అలాగే మనం 24 గంటలు లేదా 48 గంటలు క్యూ లైన్లో కంపార్ట్మెంట్లో ఉన్నప్పుడు కూడా నిద్రపోకూడదు. జాగరణ చేస్తూ గోవిందనామ స్మరణ చేస్తూ ఉండాలి. వీలైతే మీరు కూడా ఈసారి నిద్రపోకుండా జాగరణ చేస్తూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే గోవిందాయ నమః అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.